డ్రైవర్ వృత్తినే పరమావధిగా భావించి అనేక సంవత్సరాలుగా జీపును నడుపుతూ ఇటీవల ప్రమాదవశాత్తు మృతి చెందిన మనోహర్ కుటుంబానికి ఆ యూనియన్ సభ్యులు ఆర్థిక సహాయం మరియు నిత్యావసర సరుకులను అందించి మానవత్వాన్ని చాటుకున్నారు.
అందరికి అండగా ఉండి ప్రతి ఒక్కదానికి ముందుకుండి మోటార్ కార్మికుడికి ఇబ్బంది అంటే నేనున్నాను అని చెప్పి ప్రతి విషయంలో మాకు సపోర్ట్గా ఉండే జేబీ శ్రీనివాస్ గారు. మళ్ళీ ఈరోజు కూడా మనోహర్ అనే మా ఫ్రెండు ఇక్కడే డ్రైవింగ్ చేస్తూ ఈ మధ్యలోనే అనారోగ్యం కారణంతో చనిపోతే ఈరోజు కూడా అన్న తరపున యూనియన్ తరపున వాళ్ళకి ఆర్థిక సహాయం ఒక 50,000 రూపాయల డబ్బులు, వాళ్ళకి నిత్యావసరం సరుకులు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఎవరికేం జరిగినా కూడా RS1 ముందుంటుంది. మోటార్ కార్మికులకి అండగా జేబీ శ్రీనివాస్ గారు ఎప్పుడు ఉంటారు.
అనారోగ్యం కారణంగా ఈ మధ్యనే చనిపోయారు మనోహర్ గారు. వాళ్ళకి ఆర్థిక సాయంగా జేబీ శ్రీనివాస్ గారు, బాలాజీ గారు వీళ్ళందరూ కలిసి 50,000 రూపాయలు వాళ్ళకి ఫుడ్డు, రైస్, బియ్యము, నిత్యావసర సరుకులు అన్నీను ఇవ్వడం ఇవాళ జరుగుతుంది.